సహాయం చేయటమే మన పని. డబ్బులు అయినాయా ఆయన చూసే పని లేదు. ఏ పని అయినా సరే మన వల్ల అయిందా చేసామా అంతవరకు, కానీ వాళ్ళ నుంచి ఆశించేది లేదు. వాళ్ళ పని చేస్తే మనం సంతోషం అండి. ఏ పని అయినా సరే. 2002లో ఇక్కడ స్వామి వివేకానంద సోషల్ సొసైటీ ట్రస్ట్ పెట్టాను. ఆ ట్రస్ట్ ద్వారా మా అల్లుడు లండను రవివర్మ సహకారంతో కొంత ముందుకు తీసుకోగలిగాను. ఏ పనైనా ట్రస్ట్ ద్వారా మన పని అయిందా ముందుకు పోయాం. ఒకసారి 2018లోనండి, ఇది ఒక ఆమెని మన ఆమె గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు అప్పుడు. ఆ టైంలో గంగబాబు గారు ముస్లిం యువతను ఒక 3000 యువతల్ని ఫారెన్ తీసుకొచ్చారండి. అంత అపహరించారనమాట. వాళ్ళ మాన ప్రాణాలు కూడా కాపాడగలిగానండి. మొత్తం దాదాపు 3000 మంది లేడీస్ ఖత్తర్ నుంచి అండి, ఖత్తర్ నుంచి తేగలిగా. ఏది అప్పుడు సుష్మారాజ్ మినిస్టర్గా ఉందన్నమాట. మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక నైట్ నైట్ అండి 18,000 రూపాయలు జేబులో డబ్బులు పెట్టుకొని ప్యాసింజర్ ఎక్కి వెళ్ళిపోయాం. ఒక నలుగురిని ముస్లిం తీసుకెళ్ళి ఆమె డైరెక్ట్గా చూడగలిగానండి. ఆ టైంలో మన మాణిక్యాలరావు మినిస్టర్ అనమాట. ఆయన తాకగలిగాను నేను, మినిస్టర్ కూడా తాకగలిగే ఆ శక్తి నాకు ఆ వల్ల, అందువల్ల అంత ముందు తీసుకోవాలి. ఇప్పుడు మన సంఘ సభ్యులండి ఒక అజెండా ప్రకారం జనాలు కలిసిపోవడం, మనం తెలిసిందేంది పని చేయటం, తెలిసిన తర్వాత వాళ్ళు మన వాళ్ళే ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. చేసిన సహాయం కూడా మర్చి కూడా అట్లా కూడా ఇబ్బంది పడే సంఘాలు కూడా ఉన్నాయి. ఈ రోజున ఈ సంఘాలు ఎంత ముందుకు తీసుకుపోతున్నారంటే చాలా అహర్నిశల శ్రమ అండి. ఏది ఒకరి వల్ల అయ్యే పని కాదు ఇది. ఒక మొన్న ఇట్లానే ఒక ఇట్లా మన నాసిపేట భద్రయ్య గారు బాగలేదంటే వెంటనే సంఘ సభ్యులు అప్పటికప్పుడు ఆపరేషన్ కానీ 20,000 ఇచ్చారండి. ఇట్లా ఎన్నో.